తమిళ సినీ ఇండస్ట్రీలో ఎప్పుడూ లేని విధంగా తలపతి విజయ్కు జననాయగన్ సినిమా కోసం 275 కోట్ల రికార్డు వేతనం ఖరారు చేశారు. కేవీఎన్ ప్రొడక్షన్స్ ఇప్పటికే 150 కోట్లు చెల్లించగా మిగిలిన మొత్తం డబ్బింగ్ అనంతరం ఇస్తారు. కోలీవుడ్ చరిత్రలో ఇదే అత్యధిక వేతనం కావడం విశేషం.
తమిళ సినీ రంగంలో తలపతి విజయ్ ఆధిపత్యం మరింత బలపడుతోంది. జననాయకన్ చిత్రం కోసం ఆయనకు కేవీఎన్ ప్రొడక్షన్స్ 275 కోట్ల భారీ వేతనం ఆఫర్ చేసిందని టాక్. ఈ మొత్తం పన్నులతో సహా ఉంటుందని సమాచారం. ఇప్పటికే 150 కోట్లు అడ్వాన్స్గా చెల్లించగా మిగిలిన మొత్తం డబ్బింగ్ పూర్తయిన తర్వాత ఇవ్వనున్నారు. ఈ చిత్రానికి హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్నారు. అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. ఇది విజయ్ 69వ చిత్రం కాగా ఆయన రాజకీయ ప్రవేశానికి ముందు తీస్తున్న చివరి సినిమా కావడం విశేషం. కోలీవుడ్లో ఇంత భారీ వేతనం ఎప్పుడూ ఎవరికీ రాలేదు. రజనీకాంత్, కమల్ హాసన్ కూడా ఈ స్థాయి రెమ్యునరేషన్ తీసుకోలేదు. ఈ మ్యాటర్ తమిళ సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.
చియాన్ విక్రమ్ కుమారుడు ధ్రువ విక్రమ్ కిల్ తమిళ రీమేక్లో మెయిన్ లీడ్గా నటించే అవకాశాన్ని తిరస్కరించాడు. బైసన్ తర్వాత అత్యంత హింసాత్మక చిత్రాలు చేయవద్దని తన డైరెక్టర్ మారి సెల్వరాజు సూచించారట. ఆ దర్శకుడి మాటను గౌరవిస్తూ ధ్రువ్ వెనక్కి తగ్గాడు.
ధ్రువ్ విక్రమ్ కెరీర్లో కీలక మలుపు తిరిగింది. బాలీవుడ్లో సూపర్ హిట్ అయిన కిల్ సినిమాకు తమిళంలో రీమేక్ చేయడానికి ప్లాన్స్ జరుగుతున్నాయి. అందుకు ఈ చిత్రంలో ప్రధాన పాత్రకు ధ్రువ్ విక్రమ్ను ఆఫర్ చేశారు. కానీ ఆయన ఈ ప్రాజెక్టును తిరస్కరించారు. బైసన్ సినిమా తర్వాత మారి సెల్వరాజ్ ఇచ్చిన సలహా కారణమని తెలుస్తోంది. హింసాత్మక కథల కంటే లోతైన కథాంశాలున్న చిత్రాలు చేయాలని మారి సెల్వరాజు సూచించారు. ఆ దర్శకుడు తన కెరీర్ను అద్భుతంగా మలచారని, ఆయన మాటను అత్యంత గౌరవంగా తీసుకుంటానని ధ్రువ్ నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయం తమిళ సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
రామ్ పోతినేని కథానాయకుడిగా నటిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాకు ప్రపంచవ్యాప్త థియేట్రికల్ హక్కులు 27 కోట్లకు అమ్ముడయ్యాయి. ఆయన ఇటీవల చిత్రాలతో పోలిస్తే ఈ బిజినెస్ కొంచెం తక్కువే అయినప్పటికీ బడ్జెట్కు తగిన మంచి ఒప్పందమే అని తెలుస్తోంది. నవంబర్ 27న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.
రామ్ పోతినేని నటిస్తున్న ఆంధ్ర కింగ్ తాలూకా చిత్రం థియేట్రికల్ బిజినెస్ పూర్తయింది. ప్రపంచవ్యాప్తంగా 27 కోట్లకు హక్కులు అమ్ముడయ్యాయి. రామ్ గత చిత్రాలైన డబుల్ ఇస్మార్ట్, స్కందా వంటి సినిమాలతో పోలిస్తే ఈ బిజినెస్ కొంచెం తక్కువగానే కనిపిస్తోంది. కానీ చిత్ర బడ్జెట్ను పరిగణలోకి తీసుకుంటే నిర్మాతలకు మంచి ఒప్పందమే. మోస్తారు బడ్జెట్లో తెరకెక్కిస్తున్న ఈ చిత్రం లాభాల బాటపట్టే అవకాశం ఎక్కువగా ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పి మహేష్ బాబు దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో భాగ్యశ్రీ హీరోయిన్ గా నటిస్తోంది. ఉపేంద్ర కీలక పాత్ర పోషిస్తున్నాడు. నవంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం విడుదల కానుంది. రామ్ ఫామ్లో లేనప్పటికీ ఈ చిత్రంతో కెరీర్లో మళ్లీ ట్రాక్లోకి రావాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.
తల ఎత్తుకుని చూసే మనిషి ఉన్నప్పుడు కళ్ళు నెత్తి మీద ఉంటాయి. నా కథకి.